హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే ఈరోజు వచ్చి పొలం పనికైతే వెళ్తున్నాను. అదైతే vlog చేశాను, చూసేయండి. నేను వెళ్ళే చేయాలన్నమాట, అటు సైడే వెళ్తాం మేము. మొత్తం చూపిస్తున్నాను. మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళే vlog అనమాట, ఇంటికాడ నుంచి చూసేయండి. చూడండి, కానీ చాలా బంద బందగా ఉంది, వర్షాలు పడుతున్నాయి కదా, రోడ్లు అయితే అస్సలు బాగాలేదు ఫ్రెండ్స్. చూసారా మా ఊరి పంటలు. హాయ్ ఫ్రెండ్స్, అయితే టూ do two days తీసాను, ఒక్క రోజుదే కాదు ఇది. అయితే పెట్టడం కుదరలేదు, మొత్తం ఒకసారి చూపించవచ్చని టూ డేస్ తీసింది పెట్టాను అనమాట. అంగోండి, మేమైతే నారు నూటడానికి అయితే వచ్చాము. అంగోండి చూసారా, అలా మొక్కలు నూటాలన్నమాట. పొగాకు నారు అనమాట అది. ఆ నారుని నూటాలి మేము. ఇంకోండి ఆఫ్టర్నూన్ అయితే కొంచెం బ్రేక్ టైంలో జాంకాయలు, జున్ను, ఇంకా స్నాక్స్ చాలా అయితే తెచ్చారు ఒక్కొక్కరు. అవి అయితే తింటున్నాము. భోజనం చేసేసాం, చేసేసిన తర్వాత జున్ను తింటున్నాం అనమాట. అదిగోండి మా రైతులు అయితే పకోడీలు తెచ్చారు, అవి కూడా. అయితే ఇప్పుడే జున్ను తిన్నాం కదా అని ఇక తర్వాత తినొచ్చని పక్కన పెట్టేసాను. ఇక అది తినేటప్పుడు తీయలేదు. హాయ్ హాయ్ ఇంకోండి ఫ్రెండ్స్, ఇదే మేము చేసేది పని. అంగోండి అక్కడ మట్టి ఉంది కదా, ఆ మట్టిని ట్రైల్లో పెట్టాలి. ట్రైల్లో పెట్టి దాంట్లోకి మొక్కలైతే నాటాలన్నమాట. ఇది టూ డేస్ చేసిన వీడియో పెట్టడం అయితే కుదరలేదు. అంటే ఒక పక్క వర్షాలు పడుతున్నాయి, వర్షాలు తీయడం కుదరలేదు అనమాట. సెట్ చేద్దాం అనుకున్నా కుదరలేదు.
ఇంకొండలా ట్రైల్ నిండా మట్టి అయితే నింపేయాలి. తర్వాత వాటిని తడిపేసిన తర్వాత అంగుండ అట్లా నాటాలి, నూటాలి, సారీ సారీ మొక్కలు నా నూటడం అంటారు. ఇదిగోండి ఇక్కడైతే కొంచెం గుంట తీసి భలే పెట్టారండి. నాకైతే భలే భలే అనిపించింది. వాటర్ పద్దాక కావాలి కదా, అంత దూరం వెళ్ళి తెచ్చుకోవడం ఎందుకని దగ్గరలో ఒక గుంట తీసి దాంట్లో బరకం పెట్టి వాటర్ పెట్టారు, అంటే నీళ్ళు ఇంకిపోకుండా అనమాట ట్రైలు తడపడానికి. ఇంకా చూస్తున్నారు కదా, నేను మా చిన్నత్తగారు మేమైతే ఊడుస్తున్నాం, నారు నూడుతున్నాం. మాతో పాటు ఒక ఏడుగురు అనమాట, ఏడుగురు వెళ్ళాం పనికి. అంటే చాలామంది నువ్వా పనికి వెళ్ళేది అని అడుగుతున్నారు, అందు గురించి తీసారనమాట చూపించడం కోసం. వీడియో ఎట్లన్నా చూడండి ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. వీలైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్కి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి.